Hello everyone, welcome to another video. So ఈ మధ్య చపాతీ రోల్స్ బాగా వైరల్ అవుతున్నాయి కదా, నేను కూడా ఒక 10 minutes లో చేసుకునే చపాతీ రోల్ ఒకటి ఇవాళ చూపించబోతున్నాను. సో నేను ఇక్కడ మీకు 2 టైప్స్ ఆఫ్ చపాతీ రోల్స్ చూపిస్తున్నా, వెజ్ అండ్ నాన్ వెజ్ we. So let's get into the recipe. So ఇప్పుడు ఇక్కడ 2 క్యారెట్స్ తీసుకుంటున్నా అండ్ ఒక 150 గ్రామ్స్ బ్రాకలీ తీసుకుంటున్నా, కరెక్ట్ గా ఒక కప్ కార్న్ తీసుకుంటున్నా అండ్ ఒక అవకాడో తీసుకుంటున్నా. ప్రోటీన్ ఆప్షన్ కోసం మెక్సికన్ స్టైల్ the cheese తీసుకుంటున్నా. సో ఈ చీజ్ అనేది ఆప్షనల్, అది మీ ఇష్టం. నాకు ఇక్కడ ప్రోటీన్ సోర్స్ కూడా కావాలి కాబట్టి నేను చీజ్ తీసుకుంటున్నా. బట్ నేను ఎక్కువ చీజ్ యూజ్ చేయను, లైట్ గా ఇట్లా పైన స్ప్రింకిల్ చేయడానికి మాత్రం యూజ్ చేస్తా అంతే. సో ఇది చీజ్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్, మీ ఇష్టం అది. సో ఫస్ట్ అయితే ఇక్కడ బ్రోకలీని కట్ చేసుకుందాం. దీన్ని ముందుగా కడగొచ్చు, కానీ నేను కట్ చేసుకుని కడుగుతాను. సో 2 or 3 parts గా కట్ చేయండి, ఆ సైజెస్ అనేది మీ ఇష్టం. కట్ చేసుకుంటే నాకు ఇన్ని పీసెస్ అయినాయి. సో ఇప్పుడు ఫస్ట్ బ్రోకలీని వాష్ చేసి పక్కన పెడదాం, ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని ముందు దీన్ని వాష్ చేసి పక్కన పెడుతున్నా. క్యారెట్స్ అండ్ బ్రొకలీలో చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. సో అందుకని నేను ఈ 2 వెజిటేబుల్స్ పిక్ చేసుకున్నా, ప్రిఫర్ చేస్తున్నా. అవకాడో కూడా మన బ్యాడ్ కొలెస్ట్రాల్ ని కట్ చేస్తుంది, ఎస్పెషల్లీ స్టమక్ ఏరియాలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ ని కట్ చేస్తుంది. అందుకని నేను ఇక్కడ మెయిన్లీ ఈ 3 వెజిటేబుల్స్ తీసుకున్నా. మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు దీన్ని స్వాప్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ ఆఫ్ your choice. దీని తర్వాత ఇప్పుడు మనం 2 క్యారెట్స్ తీసుకున్నాం కదా, వీటిని కూడా మంచిగా వాష్ చేయండి. కొంతమంది వాటర్ లో బేకింగ్ సోడా వేసి కూడా వాష్ చేస్తారు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ని, అది మీ ఇష్టం. నేనైతే ఈ క్యారెట్స్ పైన ఉన్న స్కిన్ అంతా పీల్ చేసేస్తా, అందుకని నేను నార్మల్ గానే వాష్ చేసుకుంటున్నా కొంచెం హాట్ వాటర్ తోని. సో వీటిని పీల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చపాతీ కోసం పిండిని మిక్స్ చేసుకుందాం. పిండి చాలా మెత్తగా సాఫ్ట్ గా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే మనం పిండి ఎంత మెత్తగా మిక్స్ చేసుకుంటే అంత మంచిగా చపాతీ వస్తది. మనకు రోల్ చేస్తున్నాం కాబట్టి చపాతీ అనేది మెత్తగా రావాలి, అందుకని ముందు పిండి మెత్తగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక వాష్ చేసిన క్యారెట్స్ ఇంత చిన్న పీసెస్ గా కట్ చేయండి, ఎందుకంటే చపాతీ రోల్లో మనం ఎక్కువ లెంతీగా కట్ చేసుకున్నాం అనుకోండి, పీసెస్ తక్కువ తక్కువ వేయాల్సి వస్తుంది. సో అందుకని నేను ఇక్కడ చూపించే సైజ్ లో మీరు క్యారెట్ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక 2 to 3 table spoons వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ దీనికి తక్కువే పడుతుంది, సో చూసుకొని పోయండి. ఫస్ట్ మనం ఇక్కడ బ్రాకలీని కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే క్యారెట్స్ తొందరగానే మెత్తగా అయిపోతాయి, బ్రాకలీకి టైం పడుతుంది కాబట్టి ముందు మనం బ్రాకలీని ఇక్కడ ఫ్రై చేస్తున్నాం. బ్రాకలీ అంతా దాంట్లో వేసి ఒక 2 టైమ్స్ అలా కలిపేసి క్యాప్ పెట్టేసేయండి. దాన్ని ఒక 3 to 4 minutes బాగా ఉడికించండి. మీకు తెలిసిపోతుంది, బ్రాకలీ కలర్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది అండ్ దాని సైజ్ కూడా తగ్గుతూ ఉంటుంది. ఆ గ్రీన్ కలర్ అంతా డార్క్ గ్రీన్ గా చేంజ్ అవుతూ ఉంటది. సో ఈ టైంలో మనం క్యారెట్స్ వేయాలి. మనం ఇందాక కట్ చేసుకున్న క్యారెట్స్ అన్ని వేసి ఒకసారి కలిపి మళ్ళీ లిడ్ పెట్టి క్లోజ్ చేయండి. ఒక 2 మినిట్స్ ఉడికించండి దాన్ని కూడా. ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత ఒకసారి క్యాప్ తీసి ఈ క్యారెట్స్ ఉడికినాయో లేవో ఇలా ఒక పీస్ తీసుకొని చేతితో ఇలా ప్రెస్ చేసి చూడండి. లైట్గా ఉడికింది అని అనిపించినప్పుడు ఇప్పుడు ఈ మిక్చర్కి మనం ఇందాక కప్పులో కార్న్ తీసుకున్నాం కదా, ఆ కార్న్ మొత్తం దీంట్లో వేసేయండి. సో ఇవన్నీ వేసిన తర్వాత దీనికి లిడ్ క్లోజ్ చేసి పెట్టండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని క్లోజ్ చేసి ఉంచండి. క్యారెట్, బ్రాకలీ ఇంకా కార్న్ ఇదంతా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ లిడ్ క్లోజ్ చేసి ఉంచండి. మన చపాతీ స్టఫింగ్ ఇంతే. ఇవి మంచిగా ఉడికే లోపు మనం దీన్ని ఇంకొక స్టవ్ పైకి షిఫ్ట్ చేసి, నేను ఇక్కడైతే చపాతీ ప్యాన్ వేడి చేసుకుంటున్నాను. ఈ చపాతీ ప్యాన్ వేడయ్యే లోపు మనం ఇక్కడ అవకాడో తీసుకున్నాం కదా, మనం అవకాడోని, సో ఇక్కడ నేను ఒక అవకాడో తీసుకుంటున్నా. దాన్ని కట్ చేసి స్పూన్తో ఇట్లా అంటే మొత్తం పల్ప్ అంతా వచ్చేస్తుంది. ఈ పల్ప్ అంతా తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఫోర్క్ are ఏదన్నా టీ స్పూన్ ఉన్నా పర్వాలేదు. సో ఫోర్క్ అయితే మంచిగా మ్యాష్ అవుతుంది. ఫోర్క్ తీసుకొని దాన్ని మంచిగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ స్టఫింగ్ కూడా ఎలా ఉడికిందో ఒకసారి చూద్దాము. బ్రాకలీ చూడండి, ఇంకా కొంచెం ఉడకాలి. దీనికి 1 నుంచి 2 టీ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని ఇవన్నీ ఉడికేంత వరకు లిడ్ క్లోజ్ చేసి పెట్టండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని క్లోజ్ చేసి ఉంచండి. ఒక 2 to 3 minutes తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నా. సో ఇప్పుడైతే మంచిగా ఉడికింది. దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మనం చపాతీస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ రోల్ కాబట్టి పిండి చాలా తక్కువ తీసుకోండి, ఎక్కువ ఎక్కువ పెట్టి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చపాతీస్ వీలైనంత సన్నగా రావాలి. సో సన్నగా వస్తేనే మనకి మంచిగా అవి మెత్తగా అవుతాయి. సో అందుకని సన్నగా చేసుకోండి. అండ్ ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్ పైన ఆయిల్ పోసి నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక సైడ్ ఆయిల్ మంచిగా అప్లై చేయండి. సో ఇక్కడ చిన్న చిన్న డాట్స్ లాగా మీకు బుడగలాగా కనిపిస్తున్నాయి కదా, ఆ బుడగలు వచ్చిన తర్వాత చపాతీని ఫ్లిప్ చేయండి. ఈ ఫ్లిప్ చేసి ఈ కింద వరకు కాలేంత వరకు మీకు ఒకవేళ అన్ని చపాతీస్ ఒకేసారి చేసుకుంటా అనుకుంటే ఈ స్టేజ్లో చపాతీని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్ని చపాతీస్ ఇలాగే తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీరు ఇక్కడే చీజ్ వేయాలి అనుకుంటే కింద వైపు సరిగా కాలక ముందే మనం చపాతీ ఫ్లిప్ చేసిన వెంటనే ఇంకొక సైడ్ చీజ్ వేయండి. కింద చపాతీ మంచి కాలే లోపల మనకి చీజ్ కూడా మెల్ట్ అయిపోతుంది. సో ఇక్కడ ఒకవేళ చీజ్ తీసుకోకపోతే ఈ స్టేజ్లోనే చపాతీ కింద కూడా చపాతీని కాల్చేసుకొని మీరు పక్కన పెట్టేసుకోండి. నేనైతే చీజ్ తీసుకుంటున్నా కాబట్టి ఒక సైడ్ కాలగానే ఫ్లిప్ చేసి దీనిపైన చీజ్ వేసుకుంటున్నా. మంచిగా ఒక క్యాప్ పెట్టేస్తున్నాను. సో తొందరగా మెల్ట్ అయిపోతుంది, చపాతీ కూడా ఎక్కువ కాలదు అని. సో చీజ్ కొంచెం లైట్గా నేను చూపిస్తున్నట్టు మెల్ట్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. మొత్తం చీజ్ అంతా మెల్ట్ అయిపోవాల్సిన అవసరం లేదు, లైట్ లైట్గా మెల్ట్ అయిపోతున్నప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని దీనికి మనం ఫస్ట్ రెడీ చేసుకుని పెట్టుకున్న మ్యాష్డ్ అవకాడోని నేను మంచిగా స్ప్రెడ్ చేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. నేను ఇక్కడ ఒకటే అవకాడో తీసుకున్నా కాబట్టి పీస్కి అన్ని చపాతీస్కి రావాలి కాబట్టి కొంచెం కొంచెం తీసుకుంటున్నాను. ప్లస్ అలాగే స్టఫింగ్ కూడా ఎక్కువైపోతుంది, అందుకని ముందు కొంచెం అవకాడో తీసుకోండి. అండ్ దీనిపైన మనం రెడీ చేసుకొని పెట్టుకున్న స్టఫింగ్ని మంచిగా స్ప్రెడ్ చేయండి. అది మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి, మీరు చపాతీని రోల్ చేసుకున్న దాన్ని బట్టి తీసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ ఆనియన్ కానీ టమాటో కానీ కావాలనుకుంటే ఈ ప్లేస్లో ఆనియన్ అండ్ టమాటో, ఇంకా ఏమన్నా వెజీస్ are ఇంకేమైనా గ్రీన్ లీవ్స్ కానీ లెటర్స్ కానీ అట్లా ఏమైనా ఉంటే అవి ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని దాన్ని రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవడం అంతే.
ఇక్కడ నేను సాస్ కోసం ర్యాంచ్ వాడుతున్నా. ఇక్కడ ర్యాంచ్ దొరుకుతుంది, అది సేమ్ కైండ్ ఆఫ్ మైనీస్ లాగానే ఉంటది. సో మీకు ఒకవేళ ర్యాంచ్ వద్దనుకుంటే పన్నీర్ని ఇంకా కర్డ్ని కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేసి గ్రైండ్ చేసుకుని దాన్ని కూడా మీరు సాస్ లాగా యూజ్ చేసుకోవచ్చు if you want and healthy option. ఇక్కడ ర్యాంచ్ ఆల్రెడీ దొరుకుతుంది కాబట్టి ఆ ర్యాంచ్ పోసుకుంటున్నా. నేను ఇక్కడ ఏమి ఎక్కువ పోయాను, సో లైట్ లైట్ గా అట్లా పోసుకొని దీన్ని ఇలా రోల్ చేసుకోండి. దీన్ని ఒక ట్రయాంగిల్ లాగా కూడా రోల్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్ గా జస్ట్ అట్లా రోల్ చేస్తున్నా. ఇంతేనండి, అన్ని చపాతీస్ ఇలాగే చేసుకొని స్టఫ్ చేసి రోల్ చేసుకొని పైన మీకు నచ్చిన సాస్, టమాటో సాస్ కానీ ఏదైనా సాస్, మీకు నచ్చిన సాస్ ఏదైనా తీసుకొని దానిపైన వేసి రోల్ చేసుకోవడమే. ఇది ఒక వెజ్ చపాతీ రోల్. సో నేను ఇక్కడ మీకు 2 టైప్స్ ఆఫ్ చపాతీ రోల్స్ చూపిస్తున్నా, వెజ్ అండ్ నాన్ వెజ్వి. సో ఇప్పుడు మనం మటన్ చపాతీ రోల్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికి నేను ఇంట్లో చేసిన మటన్ ఉంటది కదా, ఆ మటన్ని ఓన్లీ కొన్ని పీసెస్ని, బోన్ పీసెస్ని కాకుండా కొంచెం మంచిగా మెత్తగా ఉండే పీసెస్ ఉంటాయి కదా, సో ఆ పీసెస్ని తీసుకొని మొత్తం మ్యాష్ చేశాను నాకు నచ్చినట్టు. సో ఇట్లా మ్యాష్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇంతకు ముందు లాగానే ఒక చపాతీ తీసుకొని ఆ చపాతీకి చీజ్ పెట్టి కొంచెం ఉడికిన తర్వాత చపాతీ వేసి పక్కన పెట్టుకుంటాం కదా, దీనికి పైన మనం ఇందాక రెడీ చేసుకొని మటన్ని వేస్తున్నా. సో మటన్ని వేసి మంచిగా ఎంత కావాలంటే అంత వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని దీనిపైన కొంచెం మనం ఇందాక రెడీ చేసుకొని పెట్టుకున్న స్టఫింగ్ ఉంటుంది కదా, ఈ క్యారెట్ అండ్ బ్రోకలీ స్టఫింగ్, అది కూడా దీనిపైన స్ప్రెడ్ చేస్తున్నా. స్ప్రెడ్ చేసుకొని దీనిపైన ఇందాక తీసుకున్న ర్యాంచ్ ఆ సాస్ ఏదైతే ఉందో అది వేసుకొని ఈ చపాతీని కూడా ఇలా రోల్ చేసుకుంటున్నా. ఇప్పుడు నేను ఈ వెజ్ ఫ్రాంకిని కట్ చేసి చూపిస్తున్నా, హాఫ్ చేసి. సో లోపలైతే స్టఫింగ్ ఇట్లా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఒక మంచి హెల్తీ ఆప్షన్ కూడా. మీకు ఒక 2 చపాతీస్ తింటే మంచిగా ఫిల్లింగ్ ఉంటుంది, ఒక అట్లీస్ట్ ఒక కైండ్ ఆఫ్ లంచ్ లాగానే ఉంటుంది, బట్ మీకు హెవీగా అవ్వదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం మటన్ చపాతీ రోల్ని కట్ చేద్దాం.
సో దీని లోపల ఇలా ఉంది. సో ఇట్లా హాఫ్ చేసుకొని కూడా చిన్న చిన్న రోల్స్ లాగా కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి రెసిపీ. సో ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ఎవరైనా ట్రై చేసుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. అట్లానే ఇట్లాంటి సింపుల్ రెసిపీస్ ఇంకా నేను కొన్ని చేస్తాను. ఒకవేళ మీరు ఇంకా ఇలాంటి రెసిపీస్ చూడాలనుకుంటే please like, share and subscribe to our channel. Thank you so much for watching. I'll see you in my next vlog. Bye.